విగ్రహం కళ్లకు గంతలు ఎందుకు? ఓ రాయి దేవుడిగా ఎలా మారుతుంది? అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠ క్రతువుల్లో భాగంగా ఇప్పటికే అయోధ్య రామాలయ గర్భగుడిలోకి రామ్లల్లా విగ్రహాన్ని చేర్చారు. ఈ నెల ఇరవై రెండున బాలరాముడి విగ్రహానికి ఉన్న కళ్ల గంతలు విప్పుతారు. ఇంతకీ అసలు విగ్రహం కళ్లకు గంతలు ఎందుకు కట్టారు? ఓ రాయి దేవుడిగా మారే క్రమం ఏంటి తెలుసుకుందాం. దేవాలయం వైభవం అందులో ఉన్న విగ్రహం, దాని అలంకారం మీద మాత్రమే ఆధారపడి ఉండదు. ఆగమ శాస్త్రం ప్రకారం అది ప్రతిష్ఠించిన నేల ప్రధానం. అందుకే అదే స్థలంలో రామయ్యని ప్రతిష్ఠించాలి అని పోరాటం జరిగింది. నది తీర ప్రాంతాలను దేవాలయ నిర్మాణాలకు అనుకూలంగా సూచిస్తుంది ఆగమశాస్త్రం. మూడు ఆగమశాస్త్రాల ఆధారంగా ఈ నిర్మాణం జరిగింది. కొన్ని వేల సంవత్సరాలు నిలిచి ఉండేలా దేవాలయ నిర్మాణం సాగుతుంది. ఒకేసారి వందల మంది భక్తులు లోపలకు వెళ్ళినా ఆక్సిజన్ సరఫరాకి ఇబ్బంది లేకుండా ఉండేలా నాలుగు వైపులా రాజగోపురాలు ఎత్తుగా నిర్మిస్తారు. ఆ రాయి దేవుడిగా మారే క్రమం ఏంటి అంటే, ఓ రాయిని ముందుగా విగ్రహంగా చెక్కుతారు. చిన్న చిన్న విగ్రహాల సంగతి సరే, కానీ పెద్ద పెద్ద విగ్రహాలు చెక్కేటప్పుడు వాటి తొడపై నిల్చుని చెక్కుతారు. అంటే అప్పుడది దేవతా స్వరూపం కాదు, కేవలం రాయి మాత్రమే. ఆ రాయిని తీసుకొచ్చి దైవారాధనకు అనుకూలంగా మారుస్తారు. ఇందులో భాగంగా జలాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, క్షీరాదివాసం, పంచశయనాదివాసం చేస్తారు. ఇలా ఐదు అధివాసాలు నిర్వహించిన తరువాత శిలరూపం భగవంతుడిగా ఆరాధించే విగ్రహంగా మారుతుంది. ఆ తరువాత గ్రామ ప్రదక్షిణ. నువ్వు రక్షించాల్సిన హద్దులు ఇవి, నువ్వు రక్షించాల్సిన ప్రజలు వీళ్ళు, నువ్వు కొలువైన ప్రదేశం ఇది అంటూ భగవంతుడికి గ్రామాన్ని పరిచయం చేసేందుకే గ్రామ ప్రదక్షిణ నిర్వహిస్తారు. అంటే ఆయన పాలించాల్సిన ప్రదేశాన్ని పరిచయం చేయటం. పూజలు, క్రతువులు, హోమాల ద్వారా విగ్రహంలో యాభై శాతం శక్తి నిక్షిప్తమైతే విగ్రహం ప్రతిష్ఠించిన నేలలో యంత్ర విన్యాసం చేసిన తరువాత ఆ శక్తి పెరుగుతుంది. తిరుపతిలో కూడా స్వామివారు కొలువైనప్పటి నుండి అంత విశిష్టత వచ్చేయలేదు. అక్కడ ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించిన తరువాతే శక్తి పెరిగింది అని పండితులు చెబుతారు. అలా విగ్రహానికి యాభై శాతం శక్తి ఉంటే దాన్ని పెట్టిన ప్రదేశంలో వేసిన యంత్రాలకు ఉండే శక్తి మరో యాభై శాతం. ఇక రాతిని పూజించే విగ్రహం కింద మార్చిన తరువాత దానికి మంత్రోచ్చారణ, వివిధ క్రతువుల ద్వారా కళాతాడనం చేస్తారు. ఇలా వివిధ రకాల కళలను విగ్రహానికి తాడనం చేస్తారు. అంటే ఈ కళలన్నీ విగ్రహంలోకి చొచ్చుకుపోయేలా చేస్తారు. ఇవన్నీ కలగలిపి దైవ స్వరూపంగా రూపాంతరం చెందుతుంది. అందుకే గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని చూడగానే మనసుకి ప్రశాంతత లభిస్తుంది. అయితే ఈ కళలన్నీ కళ్ళ దగ్గర నిక్షిప్తం అవుతాయి. అందుకే ప్రాణప్రతిష్ఠ సమయం వరకు కళ్ళను మూసి ఉంచుతారు.